Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో Centre for In Service Teacher Education ద్వారా రెండు వారాల పాటు జరగనున్న జాతీయ కార్యశాల ప్రారంభమైంది. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని రమారంజన్ ముఖర్జీ ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం భూతపూర్వ కులపతులు ప్రొఫెసర్ పరమేశ్వర నారాయణ శాస్త్రి హాజరై vice chancellor professor G S R Krishnamurthy, శిక్షా విభాగం విశ్రాంత అధ్యక్షులు ప్రొఫెసర్ పి నాగమునిరెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమ కోఆర్డినేటర్గా ప్రొఫెసర్ are Chandrasekhar వ్యవహరించగా, Centre for In Service Teacher Education director professor P Venkatrao ఈ రెండు వారాల కార్యశాలను ఉద్దేశించి వివరించారు. ప్రత్యేకించి పరిశోధన విద్యార్థులు రీసెర్చ్లో క్వాలిటీని సంపాదించి మంచి పరిశోధనలు సమాజానికి అందించాలని, రీసెర్చ్ మెథడాలజీ అంటే ఏమిటి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుని తద్వారా వారి రీసెర్చ్ వర్క్ చేయాలని వివరించారు. అనంతరం ముఖ్య వక్త ప్రొఫెసర్ పరమేశ్వర నారాయణ శాస్త్రి మాట్లాడుతూ, శిక్షాశాస్త్రంలో ఎన్నో నిగూఢమైన అంశాలు నిక్షిప్తమై ఉన్నాయని, ఆ అంశాలను రీసెర్చ్ ద్వారా భావి విద్యార్థులు పరిశీలించి బయటకు తీసుకురావాలని వివరించారు. సంస్కృత శాస్త్రంలో శాస్త్ర విజ్ఞానానికి సంబంధించిన ఎన్నో అంశాలు ఉన్నాయని, అటువంటి ఆధునిక సమాజానికి ఉపయోగపడే విషయాలను విద్యార్థులు వారి పరిశోధనల ద్వారా పరిశీలించి సమాజానికి అందించాల్సిన అవసరం ఉందని వివరించారు. అనంతరం విశిష్టాతిథిగా విచ్చేసిన జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం భూతపూర్వ శిక్షా విభాగ అధ్యాపకులు పి నాగమునిరెడ్డి మాట్లాడుతూ, ఎడ్యుకేషనల్ రీసెర్చ్ మెథడాలజీలో పరిశోధన అనే అంశం భావి భారత నిర్మాణానికి ఉపయోగపడే విధంగా ఉండాలని, అటువంటి నిర్మాణాత్మక పరిశోధనలు ఎడ్యుకేషన్ ద్వారా నేటి కాలంలో ఉన్న రీసెర్చ్ స్కాలర్లు ప్రత్యేకించి చేయాలని వివరించారు. శిక్షాశాస్త్రంలో అనేక అంశాలు, ప్రత్యేకించి వ్యక్తిత్వం, బుద్ధి, సదాచారం, చింతనాశక్తి, మనోవిజ్ఞానం మొదలైన విషయాలపైన అధ్యయనం చేసినట్లయితే అవి ఇతరుల జీవన నిర్మాణానికి ఉపయోగపడతాయని వివరించారు. ప్రత్యేకించి సంస్కృత శాస్త్రంలో ఉన్న అనేక వైజ్ఞానిక అంశాలను కూడా పరిగణనలోనికి తీసుకుని వాటిని పరిశోధన ద్వారా భావితరానికి అందించాలని వివరించారు. అనంతరం అధ్యక్షులు విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy మాట్లాడుతూ, సంస్కృత శాస్త్రం జ్ఞాన విజ్ఞానానికి మూలమని, అటువంటి వైజ్ఞానిక అంశాలను నేటితరం విద్యార్థులు బాగా పరిశీలించి వాటిలో ఉన్న శాస్త్రీయతను, వైజ్ఞానికతను నేటితరానికి అందించాలని ఆయన వివరించారు. సంస్కృతం కేవలం ఒక సామాన్య విషయం కాకుండా అందులో ఎన్నో నిగూఢమైన అంశాలు దాగి ఉన్నాయని, ఆధునిక కాలంలో ఉన్న విజ్ఞానం సంస్కృతంలోనే కొన్ని వేల సంవత్సరాల పూర్వం వర్ణించడం జరిగిందని వివరించారు. ప్రస్తుత సమాజంలో నిరూపించాలని ఆయన సూచించారు. అనంతరం విశ్వవిద్యాలయ incharge registrar professor R J Ramasri educational research methodology అనే అంశంపై చాలా విస్తృతమైన అంశమని, అందులో ఉన్న విషయాలను విద్యార్థులు బాగా తెలుసుకుని తద్వారా వారు మంచి పరిశోధనలు చేయాలని ఆకాంక్షించారు. అనంతరం school of education dean professor N Latha ధన్యవాద భాషణం చేశారు. ఈ కార్యక్రమం అంతటికీ సభా సంచాలకులుగా ఎడ్యుకేషన్ విభాగం అధ్యక్షురాలు ప్రొఫెసర్ కె కాదంబిని వ్యవహరించగా, జాతీయ వర్క్షాప్కు అడిషనల్ కోఆర్డినేటర్లుగా doctor G Uma Narasimhamurthy, doctor Jayant Nuniya, doctor Alok Mandal, doctor M Adanya Naik, doctor Lakshman Kumar వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేశంలోని విభిన్న విశ్వవిద్యాలయంలోని ఆచార్యులు, విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల ఆచార్యులు, స్కాలర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్వాంసులు, పేరు ప్రసిద్ధి కాంచిన వాళ్ళంతా కూడా ఇక్కడ పనిచేశారు. మహామహోపాధ్యాయ, విద్యా వాచస్పతి, వాచస్పతి అనేటువంటి బిరుదులు వాళ్ళంతా కూడా ఈ విభాగంలో పనిచేసిన వారు ఉన్నారు. మా గురుదేవులంతా కూడా ఇక్కడే పనిచేశారు. వారి దగ్గర కూడా మేము ప్రశిక్షణం చెందాం పొందాం. ఈ రకంగా ఉండేటువంటి కార్యక్రమాలు ఈ విషయంలో మేము ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రాం ఒక సెంటర్ పెట్టుకున్నాం. ఆ సెంటర్ తరఫున అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కిందటి సంవత్సరం కూడా ఇలాగే చేసుకున్నాం. ఈ సంవత్సరం కూడా రీసెర్చ్ మెథడాలజీ మీద ఇప్పుడు ఇన్ సర్వీస్ టీచర్స్కి అలాగే లెక్చరర్స్కి ఒక ఓరియంటేషన్, ఒక ప్రశిక్షణ కేంద్రం మనం ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాం. ఒక పద్నాలుగు రోజుల పాటు, అంటే పది రోజుల పాటు వరుసగా ఈ కార్యక్రమాలు నడుస్తాయి.
అనేక యూనివర్సిటీస్లో జనరల్గా రీసెర్చ్ మెథడాలజీ మీద చాలా ప్రోగ్రాలు జరుగుతాయి. ఇక్కడ గొప్పగా చెప్పవలసినటువంటి విషయం అంటే ద భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా ప్రధానమైనటువంటి సంస్కృత విశ్వవిద్యాలయాలు మూడు, వాటిల్లో రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం Tirupati ఒకటి. దీనిలో సంస్కృత మాధ్యమంలో ఇక్కడ రీసెర్చ్ మెథడాలజీ చెప్పడం అనేటువంటి ఈ కార్యశాల యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే ఇక్కడ తీసుకున్నటువంటి ఈ టార్గెట్ గ్రూప్ ఎవరంటే సాంస్క్రిట్ అధ్యాపకులు, Sanskrit assistant professors, Sanskrit research scholars, professors అందరూ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ సాంస్క్రిట్కే ఇవ్వడం జరిగింది.
Two week national workshop on ఎడ్యుకేషనల్ రీసెర్చ్ మెథడాలజీ అనేటువంటి కార్యక్రమం చేయబోతున్నాము. ఈరోజు దానికి ఉద్ఘాటన సమారోహం జరుగుతుంది. ఈ రీసెర్చ్ మెథడాలజీ అనేటువంటిది చాలా వరకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ముఖ్యంగా చెప్పాలి అంటే రీసెర్చ్ ఎంత బాగుంటుందో సంస్థలు తర్వాత శిక్షా విభాగం కూడా చాలా ఔన్నత్యం కలిగి ఉంటుంది అనేటువంటిది మా యొక్క నమ్మకం. అంటే ప్రతి దేశంలోనూ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలి, తద్వారా నాగరికులందరూ కూడా ఉత్తమమైనటువంటి నాగరికులను మనం తయారు చేయడం జరుగుతుంది. దానికి కనుక రీసెర్చ్ మెథడాలజీ తోడైందంటే ఇంకా అత్యున్నతమైనటువంటి నాగరికులు తయారవుతుంది, తయారు చేయబడుతుంది.